హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు తెల్ల జుట్టు కంప్లీట్గా నల్లబరిచే ఒక బ్లాక్ కలర్ హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తున్నానండి. ఇది చాలా న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో మీకు వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకోండి. దీనిలోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలో మందార ఆకులు అట్లాగే మందార పువ్వులు ఫ్రెష్ అయినా వేసుకోవచ్చండి, లేదా దేవుడికి పటాలకి పెట్టి మర్నాడు తీసేసిన పువ్వులైనా సరే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఒక 5 నుంచి 6 పువ్వుల వరకు యాడ్ చేసుకోండి. తర్వాత అలోవెరాను కూడా చక్కగా ఒక పావు కప్పు వరకు ముక్కలు చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. మనకి ఇది వచ్చేసి బాగా చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి డికాక్షన్ని. చాలా బాగుంటుంది అనమాట. హెయిర్ అనేది చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇది బాగా ప్రెస్ చేస్తూ దీని నుంచి జ్యూస్ అనేది సపరేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది చాలా బాగా పనిచేస్తుందండి హెయిర్కి. జుట్టు ఊడిపోతుంది అన్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ రెమెడీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెల్ల జుట్టు ఉన్నది అనుకున్న వాళ్ళు కూడా మంచి లైట్ బ్రౌన్ షేడ్ అనేది జుట్టు వస్తుందండి. ఈ విధంగా మనం తయారు చేసుకుని తలకు అప్లై చేసుకున్నట్లయితే మనకి ఎలాంటి ఖర్చు లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక 5 మినిట్స్ ప్రాసెస్ అంతేనండి. చక్కగా అయితే మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇది ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి. దీనిలో మనం అవిసె గింజల్ని యాడ్ చేసాం కదా, ఆ గింజలు సపరేట్ అవుతాయి అన్నమాట ఫిల్టర్ చేసుకున్నట్లయితే. లేదంటే తలకి కొంచెం చిక్కులు పడినట్టు అవుతుంది. అందుకని కంపల్సరీ ఫిల్టర్ చేసేసుకోండి ఈ గింజల్ని. ఫిల్టర్ చేసుకున్న తర్వాత చూడండి, అసలు జెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు డైరెక్ట్గా కూడా ఇది అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి మీరు హెన్నా పౌడర్ కానీ, ఇండిగో పౌడర్ కానీ, ఆమ్లా పౌడర్ కానీ ఏది వేసుకోకుండా ఈ లిక్విడ్ని మీరు డైరెక్ట్గా తలకి అప్లై చేసుకోవచ్చు. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదండి. జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను షాంపూకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మీ ఫేవరెట్ షాంపూ ఏదైనా ఇందులో యూస్ చేసుకోవచ్చు, లేదా కుంకుడుకాయలు కానీ షీకాకాయ కానీ రెండిట్లో ఏదైనా సరే ఇందులో వేసుకుని తలస్నానం అనేది చేయొచ్చండి. ఇది చాలా బాగా ఆల్ ఇన్ వన్గా యూజ్ అవుతుందన్నమాట. నేను చెప్పిన ఈ లిక్విడ్ వచ్చేసి కలర్ కూడా ఎంత బాగుందో, తెల్ల జుట్టు కూడా మంచి షైనింగ్గా మంచి బ్రౌన్ షేడ్లో అట్లానే వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు నేను తెల్ల జుట్టుకి ప్యాక్ ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నానండి. చాలా బాగా ఈజీగా కలుపుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది ప్యాక్ వచ్చేసి, సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా మీకు జుట్టు అనేది ఎట్లా ఉంది అనేది చూపిస్తున్నాను.
ముందైతే ఈ విధంగా స్టార్టింగ్లో వైట్ హెయిర్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇలాంటి హెయిర్కి ఎలాంటి ప్యాక్ వేసుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి అనేది మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. జుట్టు బాగా తెల్ల జుట్టు మీద అనేది ఈరోజు నేను వీడియోలో చూపిస్తున్నానండి. 1, 2 తెల్ల వెంట్రుకల మీద కాకుండా మీకు పాయ ఇట్లా తల పాయ ఇట్లా విప్పితే తెల్ల జుట్టు కనిపించేలా ఉన్న హెయిర్ మీద మీకు నేను ప్యాక్ వేసి చూపిస్తున్నాను. చక్కగా కుదుళ్ళకి బాగా ఒత్తుగా అంటించుకోవడానికి చూడండి, అంటే డార్క్గా వేసుకోండి ప్యాక్ అనేది, అప్పుడే మనకి బాగా పడుతుందనమాట. లైట్గా పల్చగా వేసుకుంటే అసలు ఏ ప్యాక్ వర్కౌట్ అవ్వదండి. ఇట్లా వేసుకున్నట్లయితే బాగా పనిచేస్తుంది అనమాట. మనం తక్కువ టైం ఉంచుకున్నా సరే న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది. మనకి ఎలాంటి కెమికల్ వాడే పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా బ్లాక్గా మనకి రావాలంటే తప్పకుండా మీరు ఈ వీడియోని ఫాలో అవ్వండి. మీకు మంచి రిజల్ట్ అనేది మీరు వేసుకున్న తర్వాత చూస్తారనమాట. ఈ ప్యాక్ అనేది చక్కగా కుదుళ్ళకి బాగా వేసుకోండి. అంటే పైన అంతా తెల్ల జుట్టు లేకుండా నల్ల జుట్టు ఇట్లా ఉంటే ప్యాక్ కూడా అవసరం లేదు. లేదు మేము ప్యాక్ వేసుకుంటామంటే ప్యాక్ వేసుకోవచ్చు. కొంచెం మనకి పౌడర్స్ అవి కొంచెం తక్కువ పడతాయి అంతే. ఇట్లా కుదుళ్ళకి వేసుకుని వదిలేసుకుంటేనండి చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఎలాంటి అలర్జీస్ దురద అట్లా ఏమీ ఉండదన్నమాట. మంచిగా అనేది ఉంటుంది. జుట్టు కూడా న్యాచురల్గా ఉంటుంది. స్కాల్ఫ్ కూడా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, తర్వాత స్కాల్ఫ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. రంగు వేస్తే మనకి స్కాల్ఫ్ కూడా నలుపు వచ్చేస్తుందండి, అట్లా ఏమీ ఉండదన్నమాట. నేను ఇక్కడ ప్యాక్ కూడా కంప్లీట్గా వేసేసాను. ఇది ఒక గంట వరకు ఉంచుకోవాలండి. గంట నుంచి గంటన్నర వరకు ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. చక్కగా అనేది మీరు, నేను ముందు షాంపూ అనేది చూపించానండి, అలా కూడా చేసుకోవచ్చు. లేదు మేము హోమ్ మేడ్గా చేసుకుంటాం అనుకుంటే ఇది షీకాకాయ కుంకుడుకాయ జ్యూస్ అనమాట. నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టానండి ఇది ఎట్లా తయారు చేసుకోవాలో. దీనివల్ల కూడా మంచిగా అయితే జుట్టు ఊడదు. మెయిన్ వచ్చేసి హెయిర్ ఫాల్ సమస్య ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇలా ఫాలో అవ్వండి ఈ షాంపూను కూడా. ఇది చాలా బెస్ట్గా అయితే వర్క్ అవుతుంది. చూడండి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఛానల్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి షాంపూ ఎట్లా తయారు చేసుకోవాలో. తలస్నానం చేసిన తర్వాత మీకు హెయిర్ అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్లో మనం ఇట్లా పాయ విప్పంగానే తెల్ల జుట్టు అనేది చాలా ఉంది. తర్వాత స్కాల్ఫ్ కూడా మీరు అబ్జర్వ్ చేసి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ ప్యాక్ ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోండి. ఐరన్ కడాయిలోనే నేను ఎక్కువ ఏ ప్యాక్స్ అయినా ఐరన్ కడాయిలోనే నేను కలుపుకోవడానికి ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే హెయిర్ కూడా మనకి ఐరన్ చాలా అవసరం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఒక గిన్నె పెట్టుకున్నాం. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత మందార ఆకులను అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. మందార ఆకులు శుభ్రంగా కడిగేసుకుని ఒక గుప్పెడు ఆకుల వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా ఒక గుప్పెడు ఆకులు తీసుకుని బాగా కడిగేసుకుని ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇట్లా మనం న్యాచురల్ ప్యాక్ తయారు చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. హెయిర్ అనేది చాలా న్యాచురల్గా అనేది ఉంటుందన్నమాట.
ఇక్కడ మీకు నేను పెద్ద ఉసిరికాయలు అయితే చూపిస్తున్నానండి. ఈ విధంగా ముక్కలు చేసేసుకోండి. ఒక 5 నుంచి 6 వరకు తీసేసుకుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకుని దీని నుంచి మనకి జ్యూస్ అనేది అవసరం. ఈ ఉసిరికాయ వల్ల ఈ జ్యూస్ చాలా బాగుంటుందండి హెయిర్కి అనేది అనమాట. కడుపులో కూడా తీసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ అనేది చూస్తారు. నేను ఆల్రెడీ 4-5 వీడియోస్లో నేను పోస్ట్ కూడా పెట్టాను అనమాట, ఇది ఎట్లా తయారు చేసుకోవాలో జ్యూస్ అనేది. ఈ విధంగా జ్యూస్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనకి వాటర్ చూడండి కలర్ మారుతుంది, చక్కగా న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి. ఈ విధంగా కంపల్సరీ తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇలా మీరు వేసుకున్నట్లయితే అప్పుడే తెల్ల జుట్టు వస్తున్న వాళ్ళు కూడా ఇది యూజ్ చేయొచ్చండి. కాలేజ్కి వెళ్ళి పిల్లలు, మగ పిల్లలు, ఆడపిల్లలు, చిన్న వయసు పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా ఇది చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ఈ లిక్విడ్లోని ఆకులన్నీ సపరేట్ చేసేసుకోవాలి. మనకి వచ్చేసి ఆ లిక్విడ్ ఒక్కటే మనకి అవసరం అండి. చక్కగా ఈ విధంగా అనేది తీసేసుకోండి. అసలు మీకు ఎలాంటి ఖర్చు లేకుండా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నానండి. అంటే హెయిర్ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా మీరు తయారు చేసుకునే అవసరం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇందులో ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇట్లా వేసుకోవడం వల్ల హెయిర్ అనేది న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది. ఎలాంటి కాఫీ పొడి అయినా మీరు ఏ బ్రాండ్ అయినా సరే వేసుకోవచ్చు. ఇన్స్టెంట్ది యాడ్ చేసేసుకోండి. ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఈవెన్గా ఒకసారి కలిపేసుకోండి. చూడండి లిక్విడ్ కూడా ఎంత బాగా తయారైందో, హెయిర్ కూడా మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఉసిరి పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ ఉసిరి పొడి కూడా నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నదే. ఇది చాలా బాగా అయితే పనిచేస్తుందండి. మనం ఇంట్లో తయారు చేసుకుని వేసుకున్న ఉసిరికాయ పౌడరు చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ప్యాక్ అనేది ఈ విధంగా తయారు చేసుకుని తప్పకుండా వాడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.